Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన అఖండ 2 తాండవం సినిమా డిసెంబర్ పన్నెండవ తేదీ మన ముందుకు వచ్చింది. కాకపోతే డిసెంబర్ పదకొండు రాత్రి ప్రీమియర్ షోస్ పడిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ప్రీమియర్ షోస్ అలాగే ఫస్ట్ డే కలెక్షన్స్ అన్నీ కలిపి ఎంత వసూలు చేసింది అఖండ టూ అనేటువంటి విషయాలు తెలుసుకోవాలని అందరికీ ఆసక్తి ఉంటుంది. ఇంతకుముందు నేను చేసినటువంటి వీడియోలో ఓవరాల్గా ఎంత వచ్చింది అనే విషయాన్ని ప్రస్తావించాను. ఇప్పుడు మన దగ్గరికి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ఈ ఏరియాల్లో ఎంత కలెక్షన్ ఈ సినిమా వసూలు చేసింది, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా ఎలా ఉంది, ఓవర్సీస్ ఎలా ఉంది అనే విషయాల్ని వివరంగా ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. మనకు అందినటువంటి సోర్సెస్, ట్రేడ్ వర్గాల సోర్సెస్ ప్రకారం ఇవి నేను చెప్తూ ఉన్నాను. ఇవే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అని నేను ఇక్కడ చెప్పట్లేదు. మనకి అందినటువంటి సోర్సు విశ్వసనీయమైనటువంటి సమాచారం ప్రకారం ఇది నేను మీకు చెప్తూ ఉన్నాను. ట్రాకింగ్ సైట్ అనేటువంటి శాక్నిల్క్ తెలియజేసిన దాని ప్రకారం అయితే మొదటి రోజు ఈ సినిమా మొత్తంగా చూసుకుంటే ముప్పై ఆరు కోట్ల రూపాయల వరకు కూడా, అంటే ప్రీమియర్స్ అలాగే ఫస్ట్ డే కలెక్షన్ మొత్తం అంతా కలిపి ముప్పై ఆరు కోట్ల వరకు కూడా ఇది నెట్ కలెక్షన్ సాధించింది అని చెప్పేసి తెలియజేసింది. సో మనకి అందినటువంటి సమాచారం ప్రకారం అయితే వరల్డ్ వైడ్గా ఈ సినిమా సాధించినటువంటి గ్రాస్ కలెక్షన్ నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు కోట్లు అని చెప్పేసి తెలుస్తోంది. సో దీనికి గాను ఇది షేర్ రూపంలోకి వచ్చేటప్పటికి థర్టీ క్రోర్స్ ప్లస్ అని చెప్పేసి తెలుస్తోంది. అంటే ఇది చెప్పాలంటే మంచి ఫిగర్ అని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా అఖండ టూ కంటే ముందు రెండు సినిమాలు మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయల షేర్ను వసూలు చేశాయి. సో అంతకుముందు మొట్టమొదటిసారిగా వీరసింహారెడ్డి, ఆ తర్వాత డాకు మహారాజ్, ఇవి తొలి రోజు పరంగా చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయల షేర్ను వసూలు చేశాయి. అలా మూడో సినిమాగా, ఆ వరుసలో మూడో సినిమాగా అఖండ టూ నిలవటం అనేది ఇక్కడ గమనార్హం. సో ఇక్కడ తెలంగాణ వచ్చేటప్పటికి ఈ సినిమా సాధించినటువంటి షేర్ ఏడు కోట్ల రూపాయల ప్లస్ అని చెప్పేసి మనకి సోర్సెస్ తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే ఆంధ్ర వచ్చేటప్పటికి, అంటే రాయలసీమ మినహాయించి ఆంధ్ర వచ్చి, అంటే కోస్తాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర కలిపి పన్నెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల షేర్ వచ్చిందని చెప్పేసి తెలుస్తోంది. ఇక రాయలసీమ వచ్చేటప్పటికి ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. వెరసి మొత్తంగా ఏపీ తెలంగాణ కలిపి ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు, అంటే ప్రీమియర్స్ ప్లస్ ఫస్ట్ డే కలుపుకొని ఇది సాధించింది అని చెప్పేసి, ఈ సినిమా సాధించింది అని చెప్పేసి తెలుస్తుంది. అలాగే మిగతా రిమైనింగ్ ఇండియా అంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా తమిళనాడు కానివ్వండి, కర్ణాటక, కేరళ, నార్త్ బెల్ట్ ఇవన్నీ కలుపుకుంటే మరొక రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు. అలాగే ఓవర్సీస్ వచ్చేటప్పటికి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. ఇట్లా మొత్తంగా ముప్పై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ని ఈ సినిమా సాధించింది అని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం. మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఇది నూట మూడు కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూతో ఈ సినిమా రిలీజ్ అయింది అని చెప్పేసి. సో దాని పరంగా చూసుకుంటే ఇప్పటి వరకు అంటే మొదటి రోజు ఈ సినిమా సాధించినటువంటి రికవరీ ట్వంటీ నైన్ పర్సెంట్ అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో నిజానికి ఇది ఇంకా ఎక్కువ సాధించాల్సి ఉంది. నలభై శాతం కంటే ఎక్కువగా మొదటి రోజు సాధిస్తే చాలా పాజిటివ్ సైన్ ఉన్నట్లు లెక్క. అయినప్పటికీ కూడా ఈ మాత్రం కలెక్షన్ అంటే ట్వంటీ నైన్ పర్సెంట్ రికవరీ అవడం కూడా చిన్న విషయం కాదు. ఎందుకంటే గత వారం రోజులుగా ఈ సినిమా సంబంధించి అసలు విడుదలవుతుందా లేదా అనేటువంటి పరిస్థితి నెలకొని ఉన్న మాట మనందరికీ తెలుసు. సో అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించి ఇరవై తొమ్మిది శాతం రావడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ రకంగా చూసుకుంటే మనం ఒక మంచి ఈ రోజు కూడా అంటే సెకండ్ డే కూడా బుక్ my show trend గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం. సో ఆ పరంగా చూసుకుంటే చాలా బాగానే ఇప్పటికీ మనం ఈ ఈ వీడియో చేసే సమయానికి ఆ ట్రెండ్ సెవెంటీన్ కే టికెట్స్ ఉంది ఇప్పుడు అవర్లీ ట్రెండింగ్ ప్రకారం చూసుకుంటే. సో ఇది గుడ్ సైన్ అని చెప్పేసి చెప్తున్నారు. చూద్దాం మరి ఈ రోజు రేపు అంటే శని ఆదివారాల్లో ఈ సినిమా సాధించేటువంటి వసూళ్లు ఎంత మేర ఇది రికవరీ సాధిస్తుంది ఏంటి. మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ సాధించగలిగితే ఖచ్చితంగా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్కి చేరువవుతుందని చెప్పేసి మనం ఘంటాపథంగా చెప్పే అవకాశం ఉంది. మరి చూద్దాం ఈరోజు రాత్రికి ఎలా ఉంటుంది ట్రెండ్ అనేది ఎలా ఉంటుంది, అలాగే రేపు ఎలా ఉండబోతుంది. సో వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.